ఏటి చూస్తున్నారు? ఈ మధ్య కాలంలో ఇట్టాటి ఇల్లు మీరు ఎక్కడా చూసుండరు. అంతేకాదు, ఈ వీడియోలో నేను చూపించే వస్తువులు ఎక్కడా మీరు చూసుండరు. ఇప్పుడు పుట్టే పిల్లలకి వీటి గురించి అసలు తెలియనే తెలియదు. అందుకే ఈ వీడియో మీరు పూర్తిగా చూసి మీ పిల్లలకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి అందరికీ ఈ వీడియోలో చూపించండి. అసలు మన తాతల నాటి కాలంలో ఎలాంటి ఇళ్లల్లో ఉండేవాళ్ళు, ఏమి తినేవాళ్ళు, ఏం వాడేవాళ్ళు, ఇవన్నీ మన పిల్లలకి చూపించొద్దు. వాళ్ళు ఎట్టా బతికినారు? తెల్లారు లెగిస్తే చేతిలో ఫోన్ లేకపోతే ఉండలేకపోతున్నారయ్యే. కానీ ఆ కాలంలో అలా కాదు. ఇంట్లోకి అడుగు పెట్టగానే చూసారా, నట్టింట్లో దీన్నే మండువా ఇల్లు అంటారు. పైన చూసారా, వర్షం పడినా ఎండొచ్చినా అంతా తెలుస్తుంది అనమాట. ఒకప్పుడు ఇలాంటి ఇళ్లలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇల్లంతా కలకల్లాడతా కలకల్లాడతా జనాలు తిరుగుతా భలే సందడి సందడిగా ఉండేది. అప్పటి కాలంలో అమ్మమ్మలని, నానమ్మలని, తాతయ్యలని ఇంటి నిండా జనాలతో అబ్బో ఆ సందడే వేరనుకో. అప్పుడు ఏమలేదండోయ్, ఇంకా చూడండి ఎన్ని మంచి మంచి వస్తువులు చూపిస్తాను. ఇప్పుడు పిల్లలకి అసలు చూడటానికి కూడా అమ్మో అనుకునేలాగా. ఈ స్తంభం చూసారా ఎలా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇప్పటి కాలంలో ఇలాంటి డిజైన్లు ఇలాంటివి చేయలేరు. మీకు చిన్న స్థలం ఉందా? అయితే ఇలాంటి ఇల్లే కట్టుకోండి. అర్థమైందా? ఇలాంటి ఇల్లులు కట్టుకొని అప్పటి కాలాన్ని గుర్తు చేసుకుంటూ మన తాత ముత్తాతల కాలం నాటి ఇవన్నీ ఆ రకంగా మనం గనక ఉంటే అబ్బా ఆ తృప్తే వేరు. నిజం, మీకందరికీ ఎలా ఉంటుందో కానీ నాకైతే ఇలాంటి ఇల్లులంటే చాలా ఇష్టం. అసలు సిసలైన చూపించబోతున్నాను రండి. ఇది గుర్తుందా? ఇలాంటిది ఎప్పుడైనా మీరు చూసారా? నేనైతే చూడలేదండి. నిజం అంటే నాకన్నా ముందు కాలం నాటిది అన్నమాట ఇది. అంటే మా తాతలు ముత్తాతల అప్పుడు వాడిన గ్రామ్ ఫోన్ రికార్డ్ అంటారు. పాటలు, సినిమా పాటలు, ఏ అన్నారు ఎన్టీఆర్ గారి పాటలు ఇందులోనే వినేవాళ్ళు. ఇది ఏడిదో తెలుసా? చిన్న సైజు లాంతరు. అప్పట్లో కరెంటు పోతే ఏ వెలిగించుకునేవాళ్ళు. ఇది ఇంకో రకం టేప్ రికార్డరు. గుడివాడ వెళ్ళాను ఆ పాటలన్నీ ఇందులోనే వినేవాళ్ళు. ఈ టేప్ రికార్డర్ అయితే మా కాలంలో కూడా ఉందలేండి. ఇదిగో ఈ స్విచ్ నొక్కితే, ఇక్కడ ఇది నొక్కితే ముందు ఓపెన్ అవుతుంది. అక్కడ క్యాసెట్ పెడతామన్నమాట. ఏమో సౌండ్లు, టోన్లు, అబ్బో భలేగా ఉంటది. ఈ కుర్చీ చూసారా? ఇలాంటి కుర్చీలో ఆ కాలంలో ఇంటి పెద్ద అంటే యజమాని మాత్రమే కూర్చునేవాడు. ఎవరు పడితే వాళ్ళు కూర్చునేవాళ్ళు కాదు. ఇది బుడ్డి అంటారు. దీని లోపల ఒత్తు ఉంటది. పెద్ద ఒత్తి పెట్టి వెలిగిస్తే ఇదిగో దీన్ని ఇలా తిప్పితే పెద్ద వెలుతురు కావాలంటే పెద్దది, లైట్ కావాలంటే లైట్గా వస్తుంది అనమాట. కూతంతా అది పట్టుకొని మనం ఎక్కడికంటే అక్కడికి కరెంటు పోయినప్పుడు తిరగటానికి.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఎక్కడ కూడా మీకు ఇలాంటి వస్తువులు కావాలంటే దొరకవు అనుకోండి. నాకు తెలిసి కొన్నాళ్ళు పోతే ఇలాంటివన్నీ మ్యూజియంలో ఎడతారు. ఆయ్ నిజమండి, మ్యూజియంలో ఎడతారు. మ్యూజియంలో చూసి ఓహో ఒకప్పుడు ఇట్టా ఉండే అనమాట అని మన పిల్లలు అనుకోవడమే. ఇదిగో టీవీ చూసారా? టీవీలు కూడా అప్పట్లో ఇట్ట ఉండేది. ఇదేంటిది అనుకుంటున్నారా? యుద్ధాల్లో వాడతారు. ఇందులో గుళ్ళు పెట్టి ఇదిగో ఇట పెట్టి ఇట ఇట అంటే అది పేలుతాయి అన్నమాట. టింగ్. నాకైతే ఏమాత్రం అవకాశం ఉన్నా ఇట్లాంటి ఇల్లు కట్టుకోవాలని ఉంది. ఇట్లాంటి ఇల్లే కట్టుకోవాలని ఉంది. ఇంక ఈ జన్మకు వద్దులే కానీ వచ్చే జన్మలో చూద్దాం. ఇది చూసారా లాంతరు? అయ్ లాంతరు కరెంటు పోయినప్పుడు ఈ లాంతరు పట్టుకుని ఒకవేళ బయటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, పొలాలకు వెళ్ళాలన్నా, రాత్రిళ్ళు వెళ్ళాలన్నా ఇదిగో ఇది ఎట్టుకునే వెళ్ళేవాళ్ళు. లోపల కిరసనాయిలు వేస్తారు. కిరసనాయిలు వేసి ఒత్తి వెలిగించి వెలుగుతూ ఉంటది అనమాట. ఇది ఎట్టుకొని ఎక్కడికంటే అక్కడికి పట్టుకొని వెళ్ళటమే. మా చిన్నప్పుడు ఇది మా ఇంట్లో కూడా ఉండేది. మళ్ళీ ఎన్నాళ్ళ తర్వాత ఇప్పుడు చూస్తున్నా. నేను ఒకప్పుడు వాడిన వస్తువులు చూస్తేనే నాకెంత ఆనందంగా ఉంది. మరి ఎప్పుడు చూడని వాళ్ళు చూస్తే ఎంత ఆశ్చర్యపోతారో కదా. మరి అర్జెంటుగా మీ పిల్లలకు చూపించేయండి. ఇవన్నీ చూసే పనిలో పడి నాకు లైక్ ఇవ్వడం మర్చిపోతారా ఏంటి? అర్జెంట్గా ఇచ్చే లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి.